అందరికీ నమస్కారం. శ్రీలత డివోషనల్ ఫ్యాక్ట్స్ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో రామాయణం గురించి మనం తెలుసుకుందాం. పూర్వం వాల్మీకి మహర్షి దేవర్షి నారదుడిని ఇలా అడిగాడు. ఓ నారద మహర్షి, ఈ భూలోకంలో మంచి గుణములు కలవాడు, పరాక్రమవంతుడు, ధర్మాత్ముడు, ఎదుటి వారి ఎడల ఆదరభావం కలవాడు, చేసిన మేలు మరువనివాడు, ఎల్లప్పుడూ సత్యమును పలుకువాడు, గట్టి సంకల్పం కలవాడు, అనుకున్న పని నెరవేర్చే గుణం కలవాడు, ఈ సద్గుణములు కలవాడు ఎవరైనా ఉన్నారా? అంతేకాదు, మంచి నడవడి కలవాడు, సర్వభూతములయందు ప్రీతి కలవాడు, అన్ని విద్యలు నేర్చినవాడు, తనకు అసాధ్యమంటూ లేదు అని నిరూపించినవాడు, ఎల్లప్పుడూ ఆనందంతో తొణికిసలాడేవాడు, అటువంటి వ్యక్తి ఎవరున్నారు? ఓ మహర్షి, మొక్కవోని ధైర్యం కలవాడు, కోపం అంటే ఎరుగనివాడు, మంచి తేజస్సుతో విరజిల్లేవాడు, అసూయ ద్వేషములను దగ్గరకు రానియని వాడు, యుద్ధరంగంలో దిగితే దేవతలకు కూడా భయపడని వాడు, ఇటువంటి సద్గుణములు కల నరుణ్ణి గురించి వినవలనని నాకు చాలా కుతూహలంగా ఉంది. దయచేసి నాకు వివరించండి. ఎందుకంటే నీవు ముల్లోకములను సంచరిస్తూ ఉంటావు, అందువలన నీకు తెలిసే అవకాశముంది. కాబట్టి అటువంటి లోకోత్తర పురుషుడిని గురించి నాకు తెలియజేయండి అని వాల్మీకి మహర్షి నారదుడిని అడిగాడు. అప్పుడు నారదుడు వాల్మీకితో ఇలా అన్నాడు. ఓ మహర్షి, నీవు చెప్పిన గుణములు సామాన్య మానవులలో సాధారణంగా కనిపించవు. ఎందుకంటే అవి అసాధారణమైన దుర్లభములైన గుణములు. కానీ అట్టి గుణములు కలిగిన ఒక మహాపురుషుడు ఉన్నాడు. ఆయన గురించి చెబుతాను విను. ఈ భూమండలంలో ఇక్ష్వాకు వంశం ప్రసిద్ధి చెందింది. ఆ వంశంలో రాముడనే పేరుగల ఒక మహాపురుషుడు జన్మించాడు. ఆ రాముడు జనులందరి చేత కీర్తింపబడ్డాడు. ఆ రాముడు స్థిరమైన బుద్ధి కలవాడు, మహావీరుడు, మంచి ప్రకాశం కలవాడు, అసాధారణమైన ధైర్యం కలవాడు. అంతేకాదు, ఆ రాముడు బుద్ధిమంతుడు, నీతిమంతుడు, సకల శాస్త్ర పరాంగతుడు, శ్రీమంతుడు. రాముడు శత్రుభయంకరుడు, అజానుభావుడు, స్ఫురద్రూపి, అందగాడు, విశాలమైన వక్షస్థలం కలవాడు. రాముని ధనస్సు చాలా గొప్పది, శత్రువులను నాశనం చేస్తుంది. రాముడు అంతా పొట్టి కాదు అని చెప్పి మరీ పొడుగు కాదు. రామునికి అన్ని అవయములు సమపాలల్లో ఉన్నాయి. సకల శుభ లక్షణ సమన్వితుడు రాముడు. రాముడు సకల ధర్మాలు తెలిసినవాడు, సత్యమునే పలికేవాడు, ఎల్లప్పుడూ ప్రజల హితమును కోరేవాడు, మంచి యశస్వి, జ్ఞాన సంపన్నుడు, ఎప్పుడూ శుచిగా ఉంటాడు, శరణు కోరిన వారిని రక్షించేవాడు. ఆ రాముడు ప్రజాపతితో సమానమైన వాడు, దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ పట్ల ఆసక్తి కలవాడు.
ధర్మాన్ని ఎల్లప్పుడూ పరిరక్షించేవాడు. రాముడు తనను తాను రక్షించుకుంటూ తన వారిని కూడా రక్షించేవాడు. రాముడు వేదములు వేదాంగములు చదివినవాడు. ధనుర్వేదంలో దిట్ట. రాముడు సకల శాస్త్రముల అర్థములను తెలిసినవాడు. మంచి జ్ఞాపశక్తి కలవాడు. మంచి ప్రతిభావంతుడు. సర్వలోకప్రియుడు. సాధుజనులయందు దీనులయందు దయగలవాడు. నదులన్నీ సముద్రములు చేరినట్టే సత్పురుషులందరూ రాముని వద్దకు చేరుతారు. రాముడు అందరినీ సమానంగా ఆదరిస్తాడు. రాముడు సముద్రం వలె గంభీరంగా ఉంటాడు. హిమచలం వలె ధైర్యంగా నిలబడతాడు. ఇటువంటి సకల సద్గుణ సంపన్నుడు కౌసల్యకు పుత్రుడిగా జన్మించాడు. ఆ రాముడు పరాక్రమంలో విష్ణువుతో సమానుడు. చంద్రుడిని చూస్తే ఎంత ఆనందకరంగా ఉంటుందో రాముని చూస్తే కూడా అంతే ఆనందం కలుగుతుంది. కానీ రాముడు కోపం వస్తే ప్రళయాగ్ని స్వరూపుడు. ఇంకా రాముడు ఓర్పులో భూదేవిని, దానములో కుబేరుణ్ణి, సత్యం పలుకుటలో ధర్మదేవతను మించినవాడు. అటువంటి రామునికి తండ్రి దశరథుడు. దశరథుడు సకల గుణాభిరాముడైన రామునికి యువరాజ్య పట్టాభిషేకం చెయ్యాలని సంకల్పించాడు. ఇది దశరథుని భార్య అయిన కైకకు నచ్చలేదు. ఆ సమయంలో ఆమె దశరథుని తనకు పూర్వం ఇస్తానన్న రెండు వరములు ఇమ్మని కోరింది. ఆ రెండు వరములలో ఒకటి రాముడిని రాజ్యం నుండి వెళ్ళగొట్టడం, రెండవది తన కుమారుడైన భరతుడికి పట్టాభిషేకం జరగటం. మాట తప్పని తప్పలేని దశరథుడు రాముణ్ణి వనవాసమునకు వెళ్ళమని చెప్పాడు. తల్లిదండ్రుల మాటలను శిరసా వహించి రాముడు రాజ్యం విడిచి అరణ్యములకు వెళ్ళాడు. రాముని తమ్ముడు లక్ష్మణుడు అన్న రాముణ్ణి విడిచిపెట్టి క్షణం కూడా ఉండలేడు. అందుకని లక్ష్మణుడు కూడా రాముని వెంట అరణ్యములకు వెళ్ళాడు. రాముని భార్య సీత రామునికి ప్రాణ సమానురాలు. ఆమె జనక మహారాజు కుమార్తె. సర్వలక్షణ సంపన్న నారి లోకంలో ఉత్తమురాలు. చంద్రుణ్ణి అనుసరించి రోహిణి ఉన్నట్టుగా రాముని విడిచి ఉండలేక సీత కూడా రాముని వెంట అడవులకు వెళ్ళింది. రాముడు, లక్ష్మణుడు, సీత అడవులకు వెళ్తుంటే అయోధ్య ప్రజలు రామునితో పాటు గంగానది దాకా వచ్చారు. తర్వాత రాముని ఆదేశం మేరకు అయోధ్యకు మరలిపోయారు. రాముడు, సీత, లక్ష్మణుడు ఆ రాత్రికి శృంగిబేరపురంలో ఉన్న గుహుడు అనే నిషాదుడిని కలుసుకున్నారు. తర్వాత రాముడు తన సారథిని రథమునకు వెనక్కు తీసుకొని వెళ్ళమని పంపివేశాడు. మరునాడు వారు గంగా నదిని దాటారు. ఒక వనము నుండి మరొక వనమునకు పోతూ భరద్వాజ మహర్షి ఆదేశం మేరకు చిత్రకూటం అనే ప్రదేశమునకు చేరుకున్నారు. అక్కడ ఒక పర్ణశాల నిర్మించుకున్నారు. అక్కడ ఏ చీకు చింత లేకుండా హాయిగా నివసిస్తున్నారు. ఇక్కడ అయోధ్యలో ఉన్న దశరథుడు పుత్ర వియోగం తట్టుకోలేక స్వర్గస్థుడయ్యాడు. దశరథుని మరణం తర్వాత భరతుణ్ణి రాజ్యాభిషిక్తుణ్ణి కమ్మని వశిష్ఠుడు మొదలగు వారు కోరారు. కానీ భరతుడు ఒప్పుకొనలేదు. రాముని ఆజ్ఞ కొరకు భరతుడు రాముడు ఉన్న చోటికి వెళ్ళాడు. రామునికి తండ్రి మరణ వార్త తెలిపి తిరిగి అయోధ్యకు వచ్చి రాజ్యం స్వీకరించమని కోరాడు. ధర్మాత్ముడైన రాముడు తండ్రి ఆజ్ఞ పాలించడం తన ధర్మమని రాజ్యపాలనకు ఒప్పుకొనలేదు. రాముడు తన పాదుకలను భరతునికి ఇచ్చాడు. తనకు బదులుగా సింహాసనం మీద వాటిని ఉంచమన్నాడు. తగు మాటలు చెప్పి భరతుణ్ణి వెనక్కి పంపివేశాడు. భరతుడు రామపాదుకలను భక్తితో స్వీకరించి అయోధ్య వెలుపల ఉన్న నంది గ్రామమునకు వెళ్ళాడు. అక్కడ రాముని పాదుకలను ఉంచాడు. రాముని ఆగమనమును కోరుకుంటూ అక్కడి నుండి రాజ్యపాలన సాగించాడు. తర్వాత రాముడు దండకారణ్యం ప్రవేశించాడు. అక్కడ నివసిస్తున్న విరాధుడు అనే రాక్షసుని చంపాడు. శరభంగ మహర్షిని, సుతీక్ష్ణ మహర్షిని, అగస్త్య మహర్షిని ఆయన భ్రతను సందర్శించాడు. ఆ ప్రకారంగా అరణ్యంలో నివసిస్తున్న రాముణ్ణి అక్కడ ఉన్న మునులు చూడ్డానికి వచ్చారు. తమకు రాక్షస బాధ ఎక్కువగా ఉన్నదని, ఆ రాక్షసులను సంహరించి తమకు రక్షణ కల్పించమని రాముణ్ణి కోరారు. తను రాక్షస సంహారం చేస్తాను అని రాముడు ఆ ఋషులకు మాట ఇచ్చాడు. ఆ దండకారణ్యంలో రావణుని సేనలు ఉన్నాయి. రావణుని చెల్లెలి పేరు శూర్పణఖ. ఆమె కామరూపిణి. ఆమె రాముణ్ణి కామించింది. రాముడు ఆమె ముక్కు చెవులు కోసి విరూపిగా చేశాడు. శూర్పణఖ వెళ్ళి రావణుని సైన్యాధిపతులైన శూర, దూషణ, త్రిశూరులకు తనకు జరిగిన అవమానం గురించి చెప్పింది. వారందరూ రాముని మీదకు యుద్ధానికి వచ్చారు. రాముడు వారితో యుద్ధం చేసి వారందరినీ సంహరించాడు. ఆ ప్రకారంగా రాముడు తన దండకారణ్యంలో ఉన్నప్పుడు జనస్థానంలో నివసించుచున్న రాక్షసులను 14,000 మందిని సంహరించాడు. ఈ వార్త రావణాసురుడికి తెలిసింది. అతనికి కోపం వచ్చింది. తనకు సహాయం చేయమని మరీచుడు అనే రాక్షసుణ్ణి కోరాడు. కానీ మరీచుడు ఒప్పుకోలేదు. ఖర దూషణాది రాక్షస వీరులను సంహరించిన రాముడు వంటి మహావీరునితో వైరం పెట్టుకోవద్దని హితవు చెప్పాడు. కానీ రావణుడు వినలేదు. మారీచుని బలవంతంగా ఒప్పించాడు. మారీచుణ్ణి వెంటబెట్టుకొని రావణుడు రాముడు ఉండే ఆశ్రమునకు వెళ్ళాడు. మారీచుని సహాయంతో రాముణ్ణి లక్ష్మణుణ్ణి దూరంగా పంపాడు. మాయోపాయంతో రావణుడు సీతను అపహరించాడు. అడ్డు వచ్చిన జటాయువును చంపాడు. రామ లక్ష్మణులు ఆశ్రమమునకు తిరిగి వచ్చారు. సీత కనపడలేదు. సీతను వెతుకుతుంటే జటాయువు కనిపించాడు. సీతను రావణుడు అపహరించాడని తెలుసుకున్నారు.
జటాయువుకు దహన సంస్కారములు చేశారు. తర్వాత సీతను వెతుకుతూ అడవిలో తిరుగుతున్నారు. కబంధుడు అనే రాక్షసుని చూశారు. తమకు అపకారం చేయబోయిన కబంధుణ్ణి చంపి అతనికి శాప విముక్తి కలిగించారు. కబంధుడు వారిని శబరి ఆశ్రమమునకు వెళ్ళమని చెప్పాడు. కబంధుని శరీరమునకు అంత్యక్రియలు చేశారు రామలక్ష్మణులు. తర్వాత వారు శబరి ఆశ్రమమునకు వెళ్ళారు. శబరి వారిని పూజించింది. తర్వాత వారు పంపా తీరమునకు వెళ్ళారు. అక్కడ హనుమంతుణ్ణి చూశారు. వానర రాజైన సుగ్రీవునితో స్నేహం చేశారు. రాముడు తన గురించి, సీతాపహరణం గురించి సుగ్రీవునికి చెప్పాడు. సుగ్రీవుడు తనకు తన అన్న వాలికి ఉన్న వైర్యం గురించి రామునికి చెప్పాడు. రాముడు వాలిని చంపుతానని ప్రతిజ్ఞ చేశాడు. కానీ రాముడు వాలిని చంపగలడా అని సుగ్రీవునికి అనుమానం కలిగింది. అంతకు పూర్వం వాలి చేతిలో చచ్చిన దుందుబి అనే రాక్షసుని శరీరమును రాముడికి చూపాడు. రాముడు ఆ రాక్షసుని శరీరమును తన కాలి గోటితో 10 యోజనములు దూరంగా పడేటట్లు విసిరివేశాడు. ఒకే బాణంతో 7 మద్ది చెట్లను కూల్చాడు. అప్పుడు సుగ్రీవునికి రాముని మీద నమ్మకం కుదిరింది. రాముణ్ణి వెంట తీసుకొని వాలి ఉన్న గుహ వద్దకు వెళ్ళాడు సుగ్రీవుడు. బయట ఉండి సుగ్రీవుడు గట్టిగా అరిచాడు. ఆ అరుపు విని వాలి బయటకు వచ్చాడు. వాలి భార్య తార వాలిని యుద్ధమునకు వెళ్ళవద్దని వారించింది. కానీ వాలి వినలేదు. వాలి సుగ్రీవునితో యుద్ధం చేశాడు. రాముడు ఒకే బాణంతో వాలిని చంపాడు. సుగ్రీవుని వానరాజ్యమునకు పట్టాభిషిక్తుణ్ణి చేశాడు. తర్వాత సుగ్రీవుడు సీతాదేవిని వెతుకుటకు వానరులను 4 దిక్కులకు పంపాడు. హనుమంతుడు దక్షిణ దిక్కుగా వెళ్ళాడు. సముద్రమును దాటి లంక చేరుకున్నాడు. అశోకవనంలో రాముని కొరకు శోకిస్తున్న సీతను చూశాడు. హనుమంతుడు సీతను కలుసుకున్నాడు. రాముడు ఇచ్చిన ఉంగరమును గుర్తుగా చూపించాడు. రామ సుగ్రీవుల మైత్రి గురించి చెప్పాడు. తర్వాత హనుమంతుడు అశోకవనం యొక్క తోరణ ద్వారమును ధ్వంసం చేశాడు. తనను పట్టుకోబోయిన రావణుని సేనాపతులను 5గురిని చంపాడు. అక్షకుమారుణ్ణి చంపాడు. తుదకు బంధింపబడ్డాడు. తర్వాత తనను తాను విడిపించుకొని లంకా దహనం చేశాడు. హనుమంతుడు లంక నుండి రాముని వద్దకు వచ్చాడు. సీతను చూశానని రామునితో చెప్పాడు. తర్వాత వానర సేనలతో సముద్ర తీరమును చేరుకున్నారు రాముడు సుగ్రీవుడు. తనకు దారి ఇవ్వని సముద్రుణ్ణి తన రామబాణంతో అల్లకల్లోలం చేశాడు. సముద్రుని మాట ప్రకారం రాముడు నీలునితో వారధి కట్టించాడు. ఆ సేతువు మీదుగా లంకకు చేరుకున్నాడు.
రావణాసురుడితో రాముడు యుద్ధం చేసి సంహరించాడు. కానీ అన్ని రోజులు పరాయివాడి వద్ద ఉన్న సీతను పరిగ్రహించడానికి సందేహపడ్డాడు. ఆ మాటలు భరించలేక సీత అగ్నిప్రవేశం చేసింది. అగ్నిదేవుడు వచ్చి సీత కల్మషం లేనిది అని చెప్పాడు. అప్పుడు రాముడు సీతను స్వీకరించాడు. రావణ సంహారం చేసిన రాముని సమస్త దేవతలు, ఋషులు ఎంతగానో కీర్తించారు. రాముడు విభీషణుని లంకారాజ్యమునకు రాజుని చేశాడు. రాముణ్ణి చూడటానికి వచ్చిన దేవతలు వరాలు ఇచ్చారు. ఆ వరాల ప్రభావంతో యుద్ధంలో చనిపోయిన వానరులందరూ బతికారు. అందరూ పుష్పక విమానం ఎక్కి అయోధ్యకు వెళ్ళారు. రాముడు ముందు భరద్వాజ ఆశ్రమమునకు వెళ్ళాడు. హనుమంతుణ్ణి నంది గ్రామంలో ఉన్న భరతుని వద్దకు పంపాడు. తర్వాత రాముడు నంది గ్రామమునకు వెళ్ళాడు. తన సోదరులను కలుసుకున్నాడు. మునివేషములను వదిలి క్షత్రియోచితములైన దుస్తులు ధరించాడు రాముడు, సీత, లక్ష్మణుడు. రాముడు అయోధ్యకు పట్టాభిషిక్తుడయ్యాడు. రామ పట్టాభిషేకమునకు లోకములన్నీ సంతోషించాయి. రాముడి పాలనలో ప్రజలందరూ ధర్మబద్ధంగా నడుచుకున్నారు. సకాలంలో వానలు కురిసి దుర్భిక్షం అంటూ లేకుండా పోయింది. తండ్రి జీవించి ఉండగా పుత్రులు మరణించడం లేదు. స్త్రీలకు వైధవ్యం లేదు. స్త్రీలందరూ పతివ్రతలుగా ఉన్నారు. రామరాజ్యంలో అగ్నిభయం, చోరభయం, జలభయం, ఆకలి భయం గాని లేవు. రాజ్యంలో ధన ధాన్యములు సమృద్ధిగా ఉండేవి. ప్రజలందరూ సంతోషంగా జీవించారు. రాముడు లెక్కలేనన్ని అశ్వమేధ యాగాలు చేశాడు. లక్షల కొలది గోవులను బ్రాహ్మణులకు దానంగా ఇచ్చాడు. రామరాజ్యంలో నాలుగు వర్ణముల వారు తమ తమ పనులను సక్రమంగా చేసుకుంటూ సంతోషంగా జీవించారు. ఆ ప్రకారంగా రాముడు 11,000 సంవత్సరాలు రాజ్యపాలన చేసి తుదకు బ్రహ్మలోకం చేరుకున్నాడు. ఈ రామచరిత్ర అతి పవిత్రమైనది. సమస్త పాపములను నాశనం చేస్తుంది. పుణ్యములను కలుగజేస్తుంది. ఈ రామకథ వేద సమ్మతం. ఈ రామచరిత్రను చదివిన వారికి సమస్త పాపములు తొలగిపోతాయి. వారికి ఆయువు వృద్ధి చెందుతుంది. పుత్ర పౌత్రాదులతో సకల సుఖములు అనుభవిస్తారు. తర్వాత స్వర్గలోకములకు చేరుకుంటారు. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథను వింటారో వారికి ఆ రాముడి ఆశీస్సులు తప్పకుండా కలుగుతాయి. 7 జన్మల పాపాలు తొలగి అష్ట ఐశ్వర్యాలు, సిరి సంపదలు కలుగుతాయి. జై శ్రీరామ్.